ఆరు నెలలపై ప్రోగ్రెస్ రిపోర్టు, సంతోషం. ప్రోగ్రెస్ రిపోర్టు దాన్ని కరెక్ట్గా ఉండాలి. ఆరు నెలల్లో నెలల పాలనపై ప్రోగ్రెస్ రిపోర్టు, పనితీరు పథకాల అమలుపై ప్రజలకు వివరాలు రిలీజ్ చేసే యోజన చేయన్న మంచిదే ఇది. పనితీరు పథకాల అమలుపై ప్రజలకు వివరాలు రిలీజ్ చేసే యోచన, మీ పనితనం ఏందో తెలుస్తుంది. పబ్లిక్లోకి తీసుకెళ్లి చర్చ జరిగేలా రాష్ట్ర సర్కారు వ్యూహం, విపక్షాల విమర్శలకు కౌంటర్ ఇచ్చే స్ట్రాటజీ, గత ప్రభుత్వం తప్పిదాలపైన సమగ్ర నివేదిక, శాఖల వారీగా రిపోర్టు కోరిన సీఎం రేవంత్ రెడ్డి, సీఎంఓకు అందించిన పలు డిపార్ట్మెంట్లు. ఆరు నెలల పాలనలో కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది ఏమీ లేదంటూ విపక్షాలు చేస్తున్న విమర్శలకు చెక్ పెట్టేలా కాంగ్రెస్ ప్రభుత్వం కొత్త స్ట్రాటజీతో ముందుకు వెళ్లాలని అనుకుంటున్నది. ఇందులో భాగంగా ఆరు నెలల పాలన ప్రవేశపెట్టిన పథకాలపై ప్రోగ్రెస్ రిపోర్ట్ తయారు చేసి ప్రజలకు వివరించాలని అనుకుంటున్నది. ఇందులో విపక్షాల విమర్శలకు ఆస్కారం లేకుండా చేయాలన్నదే ప్రభుత్వం ప్లాన్. ఈ రిపోర్ట్ను పబ్లిక్లోకి తీసుకెళ్లడం ద్వారా ఆ స్థాయిలో చర్చ జరగాలని సర్కారు ఆలోచన. ఇందులో భాగంగానే అన్ని శాఖలకు సంబంధించిన ఆరు నెలలు అమలైన హామీలు, అభివృద్ధి పనులపై నివేదిక ఇవ్వాలని ఇప్పటికీ సీఎం రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. గత ప్రభుత్వం తప్పిదాలతో పాటు అప్పట్లో అమలైన హామీల్లోని డొల్లతనం, ప్రజాధనం దుర్వినియోగం వంటివి సైతం ఈ నివేదిక ద్వారా స్పష్టం చేయాలని సర్కారు భావిస్తున్నది. గత ప్రభుత్వంతో కంపేర్ తమ పాలనలో జరిగిన అభివృద్ధి, అమలు పథకాలు, చేసిన పథకాలు సైతం గత ప్రభుత్వంతో పోలుస్తున్నారు. వాస్తవమే చూడాలి. ఎందుకంటే మీ మీరే అన్నారు కదా, పనితీరు పథకాలపై అమలుపై ప్రజలకు వివరాలు రిలీజ్ చేసే యోచన ఉందిగా, చేయండి. మీరు ఏమేమి ఇచ్చారు, మీరు ఎన్ని హామీలు ఇచ్చారు, ఆరు గ్యారంటీలు ఇచ్చారు, ఆరు గ్యారంటీలు ఎంత దూరం వచ్చినాయి, ఎంతమందికి సేవ చేశారు? ఖరీఫ్ సీజన్ అయిపోతుంది, ఈడ ఎంతవరకు వచ్చింది, మీ రైతు భరోసా ఎంతవరకు వచ్చింది? ఆ గృహజ్యోతి అన్నారు, అదేదో ఆడికాడికి ఉంది. ఇప్పుడు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తున్నారు మహిళలకు, అదే అతి లేదు గతి లేదు. ఆ ముసలులకు వాళ్ళకు వృద్ధులకు ఆరు వేల పింఛను నాలుగు వేల పింఛను ఇస్తున్నారు, అది లేదు. పద మా ఆటో డ్రైవర్లకు ఇస్తున్నారు, అది లేదు. అది చెప్పుకుంటూ పోతే బాగానే ఉన్నాయి, మీ అన్ని చెప్పొచ్చు, చెప్తూనే ఉన్నాం. మీ ప్రోగ్రెస్ రిపోర్ట్ బయట పెట్టండి, మీరు ఏం చేస్తారో తెలుస్తుంది. ఏ ప్రభుత్వమైనా అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకటి రెండు నెలలు చెప్తుంది గత ప్రభుత్వం ఇది చేసింది అది చేసింది అని. కానీ ఇదేంది ఏడు నెలల కంటే అదే సీన్ రిపీట్ అవుతుంది, క్యాసెట్ రిపీట్ అవుతూనే ఉన్నది. గత ప్రభుత్వం చేసింది, గత ప్రభుత్వం గత ప్రభుత్వం తప్పు చేస్తే తప్పులను బయట తీసుకురండి ఖచ్చితంగా, దానికి సరియైన పనిష్మెంట్ ఇవ్వండి. కానీ అదే ఎక్కువ మోర్ ఇంపార్టెంట్ ఇచ్చి మిగతా తక్కువ చేయకండి. మీ పరిపాలన సాగిస్తూనే, సక్రమార్గంలో సాగిస్తూనే గత ప్రభుత్వాన్ని తప్పు ఒప్పులను ఎత్తి చూపుతూ దానికి తగిన పనిష్మెంట్ ఇవ్వండి, దానికి అందరూ యాక్సెప్ట్ చేస్తారు. కానీ అదే మేజర్ పార్ట్ చేయొద్దు. మీరు ఆరు హామీల గురించి దృష్టి పెట్టండి, లేని వాళ్ళ గురించి దృష్టి పెట్టండి, పేదల గురించి దృష్టి పెట్టండి, ఈ గంజాయి ఇతను గంజాయి వాడకం దృష్టి పెట్టండి, గంజాయి మీద దృష్టి పెట్టండి మెయిన్.
రిపోర్ట్ బయట పెట్టండి. పీసీసీ చీఫ్ పోస్టుకు four term four formula four term formula పరిగణనలోకి రెండు వేల నాలుగు రెండు వేల పద్నాలుగు పీరియడ్ సీఎం రెడ్డి పీసీసీ అధ్యక్షుడు బీసీ. ఇదే విధానం అనుసరించాలనుకుంటే హైకమాండ్ ఏఐసిసి స్థాయిలో వేగంగా కసరత్తు చేస్తుంది. మెయిన్ ఇంపార్టెంట్ దీనికోసం పైన నా అర్థమైంది. ఎందుకంటే పీసీ చీఫ్ పోస్టులు ఎవరికి వేయాలి? ఎస్సీకి వేయాలా, ఎస్టీకి వేయాలా, బీసీకి వేయాలా? మంత్రి పదవులు ఎట్లా చేయాలి? మంత్రి పదవులు ఆన్లైన్లో కూడా కేంద్ర మన వాళ్ళ అధిష్టానం నుండి అనుమతి తీసుకొని చేసి తప్పేం లేదు. దానికోసం అంత పర్యటన చేయని అవసరం లేదు. రెండవది ఏంటంటే మంత్రిని మంత్రులను ఎవరెవరు నియమించుకోవాలనే జ్ఞాన విచక్షణ అధికారము కేవలం ముఖ్యమంత్రికే ఉంటుంది. ఆ రైట్ ముఖ్యమంత్రి స్థాయిలోనే ఉంటుంది. ముఖ్యమంత్రి ఎవరికి ఇవ్వాలంటే వాళ్ళకి ఇవ్వచ్చుకోవచ్చు.